అనంతపురం జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే దగ్గుబాటి నివాసం వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇవాళ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే ఇంటికి ముట్టడి వస్తారని సమాచారంతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఎమ్మెల్యే నివాసంకు వచ్చే పరిసర ప్రాంతాల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు పోలీసులు. జిల్లాలోని మొత్తం మూడు చోట్ల ఎన్టీఆర్ ఫ్యాన్స్ను పోలీసులు అడ్డుకున్నట్లు సమాచారం. అనంతపురం జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే దగ్గుబాటి నివాసం వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇవాళ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే ఇంటికి ముట్టడి వస్తారని సమాచారంతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సమాచారం. దీని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు అనంతపురం నుండి. రవితేజ, చెప్పండి, ఏంటి ఒక్కసారిగా ఎమ్మెల్యే ముట్టడికి ఎన్టీఆర్ అభిమానులు వస్తున్నారనే సమాచారం? ఇప్పటికే జిల్లాలో మూడు చోట్ల పోలీసులు వాళ్ళని అడ్డుకున్నట్లు సమాచారం కూడా అందుతా ఉంది. ఇటు చూస్తే ఎమ్మెల్యే ఇంటి చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఏంటి ఒక్కసారిగా ఈ కలకలం ఏంటి? గతంలో అతను క్షమాపణలు కోరారు, అయినప్పటికీ కూడా ఎన్టీఆర్ అభిమానులు శాంతించలేదు. ప్రస్తుతం వాతావరణం అలా అక్కడ అక్కడ ఎలా ఉంది? తాజా అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ దూషించాడంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా ఆందోళన చేపట్టారు. అయితే ఏదైతే ఈరోజు రెండో తేదీ దగ్గుబాటి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పినప్పటికీ కూడా అయితే ఈ రోజు ఆదివారం రోజు ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే అనంతపురం చేరుకుంటున్నారు. అయితే ఇదే సందర్భంలోనే ఎమ్మెల్యే దగ్గుబాటి కార్యాలయం వద్ద రెండంచెల భద్రతను కూడా ఏర్పాటు చేశారు. పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఏ మాత్రం తగ్గకుండా తమ అభిమాన నటుడికి ఎమ్మెల్యే దగ్గుబాటి ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఉధృతంగా ఆందోళన చేపట్టారు. ఏదైతే ఇప్పుడు మనం చూస్తాం విజువల్స్ లో ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ కూడా ఎన్టీఆర్ అభిమానులు వస్తున్నారు. మొత్తం ఇంటిని ముట్టడించే కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఎస్కే యూనివర్సిటీ అలాగే ఆదోని అన్ని చోట్ల నుంచి కూడా ఇప్పటికే అనంతపురం నగరానికి ఎన్టీఆర్ అభిమానులు అయితే చేరుకున్నారు. అయితే అయితే tdp కార్యాలయం వద్ద చేరుకున్న అభిమానులు అయితే పెద్ద ఎత్తున పోలీసులకి అభిమానుల వద్ద పెద్ద తోపులాట జరిగింది. అయితే ఒకనొక సందర్భంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న ఆందోళనకు పోలీసులు కూడా సహనం కోల్పోయి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తున్న ఆ పరిస్థితి కూడా మనం చూస్తున్నాం విజువల్స్ లో క్లియర్ కట్ గా. అయితే ఇప్పటికే ఎన్టీఆర్ ఫ్యాన్స్ తప్పకుండా ఎమ్మెల్యే దగ్గుబాటిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అలాగే ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలి, అనంతపురం నడిపోతుందని చెప్పేసి డిమాండ్ చేశారు. పోలీసులు down down, M L A down down అంటూ కూడా నినాదాలు చేసిన పరిస్థితి ఉంది. tdp పార్టీ కోసం మేము కూడా ఓట్లేస్తేనే పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ విధంగా ఆ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ చెందిన ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదని చెప్పేసి కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే ఎన్టీఆర్ అభిమానులందరినీ కూడా ఇప్పుడే పోలీసులు అందరూ కూడా వారందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే భారీ బందోబస్తు అర్బన్ ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ ఉన్న ఐదు ఆరు దారులను మొత్తం కూడా బారిగేట్లతో పూర్తిగా పోలీసులు ఆ అష్ట దిగ్బంధం చేశారని చెప్పొచ్చు. దాదాపు మొత్తం ఫోర్స్ కూడా ఈ రోజు అనంతపురంలోనే ఉంది. దీంతో మరొక దృష్ట్యా అనంతపురం జిల్లా పర్యటన మరో వారం రోజుల్లో అనంతపురంకి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు పర్యటన ఉంది. ఈ నేపథ్యంలో కూడా పోలీసులు ఒక టెన్షన్ వాతావరణం అయితే ఇక్కడ నెలకొంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Rahim.
Right right Raviteja, right, thank you for update.